నా నమస్కారాలు, వందనాలు పలుకుతున్నాను. దైవాశీస్సులు అని అనలేను, ఎందుకంటే మిమ్మల్ని ఆశీర్వదించే స్థాయి నాకు లేదు. మీ ఆశీర్వాదాలే నాకు కావాలి. కాబట్టి ఎప్పుడైనా పెద్దవాళ్ళు చిన్నోళ్ళను ఆశీర్వదించాలి. కాబట్టి మీ ఆశీస్సులే నాకు కావాలి. మీకు అందరికీ వందనాలు. ఈ మంచి అవకాశం నాకు కలిగించినందుకు మన ఏలూరు పట్టణ దైవ సేవకుల, అభిషిక్త దైవజనుల సహవాసం ఫెలోషిప్కి నేను ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. ఎబెనెజర్ శాస్త్రి గారు మీరు ప్రెసిడెంటా? చాలా సంతోషం. ఎబెనెజర్ శాస్త్రి గారు నాకు వరుసలో కుమారుడు అవుతారు, మా అబ్బాయి ఆయన. వాళ్ళ నాన్నగారు నాకు అన్నయ్య అవుతారు. నాకు ఇంకొక దైవజనులు ఇక్కడ ఉన్నారు, ఏకంగా నాకు మనవడే, సల్మన్ రాజ్. ఎక్కడున్నావు నాయన? రాజు వచ్చాడు, వచ్చాడు. సంతోషము. ఏలూరు పట్టణానికి నాకు అనుబంధం చాలా దీర్ఘకాలిక అనుబంధం. ఇక్కడ ఐపీసీ సంఘ కాపరి గారు కేపి దేవసహాయమయ్య గారు వారున్న దినాల్లో, ఎందుకు ఇట్లా మధ్య మధ్యలో బూరలు ఊదుతూ ఉంటారు బాబు? ఇప్పటికి రెండు బూరలు అయినాయి. ఇంకో ఐదు ఊదితే మీరు ఎంతపడాల్సి వస్తుంది. ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది, అప్పుడే బూరలు వద్దు. మరి కేపి దేవసహాయమయ్య గారి హయాంలో ఐపీసీ సంఘంలో నన్ను వాక్య పరిచర్య కొరకు వారు పిలిచారు. నన్ను చాలా ప్రేమించినటువంటి దైవజనుల్లో దేవసహాయమయ్య గారు ఒకరు. ఎందుకంటే మా మాది కూడా ఐపీసీయే. నేను పుట్టి పెరిగింది ఇండియా పెంతెకోస్తు సంఘం. దేవసహాయమయ్య గారు చాలా నిష్కల్మషమైన హృదయం కలిగినటువంటి దైవజనులు. నన్ను చాలా ప్రేమించేవారు. నాతో ఆయనకేం అవసరం లేదు, నాకంటే చాలా పెద్దవారు, నాకు తండ్రి సమానులు. నన్ను ఏదో కాకపట్టాల్సిన అవసరం ఆయనకి లేదు, చాలా పెద్దవారు. కానీ నన్ను చాలా ప్రేమించి ఎంకరేజ్ చేసేవారు, ప్రోత్సహించేవారు.
తర్వాత ఏజే మాథ్యూస్ అయ్య గారు కూడా నన్ను చాలా ప్రేమించారు. ఇక మీకు అందరికీ పరిచయం అక్కర్లేని గొప్ప నామధేయం తగరం సత్యవేదం శాస్త్రి గారు. సత్యవేదం శాస్త్రి గారు అంటే ఇప్పుడు ఎబెనెజర్ శాస్త్రి గారి తాతగారు.
ఎల్టిఎస్ శాస్త్రి గారు.
వారి కుమారుడే ఐజక్ శాస్త్రి గారు, చిన్నవాడు వాళ్ళ కుమారులలో చిన్నవాడు పౌలు శాస్త్రి. వీళ్ళంతా నాకు అన్నయ్యలు, ఆయన చిన్న అన్న అవుతారు. ఎవరు? సత్యవేదం శాస్త్రి గారు. వారు కూడా నన్ను చాలా మర్యాదలు లేనప్పుడు ఎంతో ప్రేమించేవారు. శాస్త్రి గారు ఎంత జ్ఞానియో అంత సాత్వికుడు. నేను ఎరిగినటువంటి శ్రేష్ఠ దైవజనుల్లో ఒకరు సత్యవేదం శాస్త్రి గారు. మా రెండో అక్కయ్య అత్తగారు ఈ ఊరే. రెండో అక్కయ్య అంటే కమలా సత్యరంజన్. నా రెండో బావగారు శామ్యుల్ సత్యరంజన్ గారు సెరంపూర్ బైబిల్ కాలేజీకి రిజిస్ట్రార్గా ముప్పై సంవత్సరాలు సేవ చేశారు. సత్యరంజన్ గారి తండ్రి గారు ఆండ్రూస్ గారు, దొండపాటి ఆండ్రూస్ గారు, ఇక్కడే నరసింహారావుపేటలో ఉండేవారు, మన్నా చర్చి దగ్గర. అన్నట్టు ఒక విషాదము, పాస్టర్ ఎలీషారాజు గారి కుమారుడు దేవుని సన్నిధికి వెళ్ళిపోయారని విన్నాము, పరంజ్యోతి గారు. ఎలీషారాజు గారి కంటే పెద్దవాడే జ్యోతి, మా పరంజ్యోతి గారి కంటే పెద్దవాడే జ్యోతిరాజు గారు కదా, కదా చిన్నోడా? పరంజ్యోతి పెద్దోడా? మేము అప్పుడు నలభై ఏళ్ళ కిందట ఇక్కడికి సేవ చేసేటప్పుడు వచ్చేటప్పుడు ఆ మన్నా చర్చ్ ప్రక్కనే అహల్యాబాయి గారు, మా బావగారి అక్కయ్య గారు, చిట్టక్క చిట్టక్క అనేవాళ్ళము. ఆవిడ ఇల్లు మన్నా చర్చ్ ప్రక్కనే ఉండేది. తరచు వెళ్ళి ఎలీషారాజు గారి దగ్గర కూర్చొని టైం స్పెండ్ చేసేవాడిని. అప్పుడు వీళ్ళు జ్యోతిరాజు గారు, పరంజ్యోతి గారు చిన్నపిల్లలు, మీరు అడిగితే వాళ్ళు చెప్తారు. మిమ్మల్ని చూస్తే మా చిన్నప్పటి రోజులు జ్ఞాపకం వస్తున్నాయి గారు అని మొన్ననే సిల్వి సిలోయం గారి ట్విన్ డాటర్స్ యొక్క పెళ్లిలో కలిసాం. జ్యోతిరాజు గారే వాక్య పరిచయం చేశారు.
మరి ఆయన అప్పటి చిన్నప్పటి రోజులు జ్ఞాపకం చేసుకున్నారు దూతిరాజు గారు. అలాగా అంటే ఏలూరుతో నాకున్నటువంటి అనుబంధాలు ఒక్కటి కాదు, చాలా చుట్టరికం ఉంది. ఓఫీరు అంటే బంగారం బాగా దొరికే ఒక స్థలం. ఓఫీరు దేశపు సువర్ణము అని బైబిల్లో రాయబడింది. ఓఫీరు బంగారముతో సంగమందిరం అలంకరించబడింది.
లేదు.
ఏలూరు అంటే కూడా బంగారమే. ఏలూరు యొక్క అసలు పేరు హేలాపురి. హేలాపురి హేలాపురి అంటే బంగారం దొరికే ఊరనే.
ఎల్లూరు.
హేలాపురి పోయి
ఎల్లూరు.
రాజమహేంద్రవరం మారి రాజమండ్రి అయినట్టు, ఓరుగల్లు మార్పు చెంది వరంగల్ అయినట్టు, హేలాపురి మార్పు చెంది ఏలూరు అయింది.
ఎల్లూరు.
అంటే బంగారపు ఊరన్నమాట. కాబట్టి ఓఫీర్ గారికి బంగారపు పట్టణానికి, బంగారు నగరానికి ఎట్లయినా చుట్టరికం ఉంటుంది, మరి ఉంటుంది కదా. ఇది బంగారమే, అది బంగారమే.